Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసాము new fancy cut piece center. Lot Mall fabrics and K G mall fabrics అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర అన్ని రకాల fabrics మనకు చాలా తక్కువ కాస్ట్లో వస్తాయండి. మీరు మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. బయట హండ్రెడ్ రూపీస్ ఉంది, ఇక్కడ మనకి కేవలం ఒక థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ కేజీ సేల్ కూడా ఉంటుంది. షాప్కి వెళ్తే మీరు ఎన్ని మీటర్స్ కావాలన్నా తీసుకోవచ్చు. కొరియర్ కావాలంటే మాత్రం మినిమం ఒక టూ త్రీ థౌజండ్ బిల్ చేస్తే ఎక్కడికైనా సరే పంపిస్తారు.
ఫస్ట్ వెరైటీ చూపిస్తున్నామండి. ఏంటి సార్ ఇవి?
Twenty rupees blouse, net blouse
okay, మనం విత్ లైనింగ్ బట్టి చూపించాము, మీకు వితౌట్ లైనింగ్ బ్లౌజ్ పీసెస్ అండి. మనం ఇంతకు ముందు కూడా వేసాం కదా, వీటిని డ్రెస్సెస్ కోసం కూడా వాడుకోవచ్చు. అండ్ బ్లౌజ్ పీసెస్కి వర్క్ వచ్చి ఉంటుంది, పర్ల్ వర్క్, జర్దోజీ వర్క్. ఇవి ఒక పీస్ ఎంత sir?
twenty rupees.
Twenty rupees ఒక పీస్. దీంట్లో కలర్స్ కూడా వస్తాయి.
కలర్ డిజైన్స్ వస్తాయి చాలా. ఇందులో ఇంకోటి హెవీ క్వాలిటీ ఉంది, హండ్రెడ్కి త్రీ ఇస్తాను, నెట్లో వస్తుంది అది కూడా.
ఓకే,
హండ్రెడ్కి త్రీ ఇస్తా. ఇంకోటి టపేటా సిల్క్ మీద ఉంది, హండ్రెడ్కి టూ ఇస్తా అది.
అవి చూపియండి సార్. అవైతే గోడౌన్లో ఉన్నాయి, మనం అక్కడికి వెళ్ళినాక చూద్దాము.
చూపిద్దాం.
ఇది ప్లేన్ ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
ఇది టూ హండ్రెడ్ శారీ అండి, ఫైవ్ ప్లస్
ఫైవ్ ప్లస్ ఉంటుంది.
Shimmer organza.
Shimmer organza. Okay, చూడ్డానికి జిమ్మిచూ లాగా ఉందండి, నేనే కన్ఫ్యూజ్ అయ్యాను, జిమ్మిచూ అని నేనే అడిగానండి. ఇక్కడ వేయండి సార్.
కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి ఇందులో.
ఓకే, షైనింగ్ నెట్ లాగా ఉంది, పన్నా కూడా పెద్దగా ఉంది. టూ హండ్రెడ్ అండి ఒక piece, two hundred.
Sari five plus
Five plus ఉంటుంది. డ్రెస్సెస్ కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
కలర్స్ చాలా ఉన్నాయి.
కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. ఓకే, కేజీ లాగా ఇస్తారా సార్ ఇవి?
కేజీ లెక్క cut piece ఉన్నాయి, రెండు మీటర్ నుంచి నాలుగు మీటర్ cut piece ఉన్నాయి, అవి వేరు. అది ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ KG గొడవలు ఉన్నాయి ఇవి.
ఓకే, అవి ఉన్నాయి. cut pieces అయితే మాత్రం ఫోర్ ఫిఫ్టీ కేజీ లాగా ఇస్తారండి. ఇప్పుడు శారీ లెంత్ ఉంది కనుక శారీ లాగా తీసుకోవచ్చు.
శారీ లెక్క అది టూ టు ఫోర్ కట్ వస్తుంది అది.
శారీ టూ హండ్రెడ్. ఓకే, ఇప్పుడు సమ్మర్ వచ్చింది కనుక కాటన్ డ్రెస్సెస్ మీరు స్టిచ్ చేయించుకున్న వాటికి ఇలాంటి దుపట్టా మ్యాచ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి.
Only hundred rupees, two plus two and half plus.
hundred rupees ఒక దుపట్టా. ఒక్కో కలర్ ఒక్కో డిజైన్ వస్తుంది, మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక డిజైన్, లెహరియా టైప్ డిజైన్ లాగా వచ్చింది.
బట్ట ప్యూర్ కాటన్ మంచిది,
Pure cotton, hundred rupees అండి ఒక పీస్.
summer తెప్పించాం.
ఏదైనా తీసుకోవచ్చు, హండ్రెడ్ రూపీస్ ఒక piece.
Only hundred.
Hundred. Okay okay hundred rupees అండి. ఇందులో మొత్తం అవే ఉన్నాయి. ఇందులో మనకి దుపట్టాస్ కలెక్షన్ అయితే ఎక్కువ ఉంది, అది చూద్దాము. మనం రెగ్యులర్గా చూస్తున్నాం బనారస్ దుపట్టా.
ఇందులో మధ్యలో మీరు చూసారు కదా, ఇది మధ్యలో కట్గా కట్ చేస్తే టూ దుపట్టాస్ అవుతుందండి. ఒక పీస్ వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ కదా సార్?
హండ్రెడ్
హండ్రెడ్ రూపీస్లో మనం టూ చున్నీస్ చేసుకోవచ్చు. అండ్ టూ చున్నీస్కి కూడా బార్డర్స్ వస్తుందండి. ఇది టపేటా సిల్కా సార్?
అనేది Chanderi cotton
Chanderi cotton. Two sides కూడా మనకి ఇట్లా బార్డర్స్ వస్తాయండి. ఇంకొక వైపు కూడా చూడండి బార్డర్స్ వస్తాయి.
only hundred.
And ఇది లెంత్ కూడా two plus two and half ఉంటుంది ఈజీగా.
Two plus two plus two and half plus hundred hundred ఇవన్నీ హండ్రెడ్.
Cost sir hundred అయితే.
జార్జెట్ కూడా హండ్రెడ్.
ఓకే, ఇవన్నీ ఫ్యాన్సీ దుపట్టాస్ అండి. ఓకే, ఇది జార్జెట్. జార్జెట్ పైన అంతా కూడా ఇట్లా వర్క్ వచ్చింది. వావ్, లైట్ పిస్తా గ్రీన్ కలర్ లో మనకి ఇట్లా వర్క్ వచ్చిందండి. ఇది కూడా చూడండి hundred.
ఇది కూడా hundred cut work only hundred. ఇందులో ప్లెయిన్ వస్తుంది జిమ్మిచ్చు, అది కూడా హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా మేడం.
జిమ్మిచ్చులో కూడా దుపట్టాస్ వచ్చు. ఓకే, ఇది మనము సూపర్ అండి, మల్టీపర్పస్ గా వాడుకోవచ్చు. ఇది కూడా హండ్రెడ్ రూపీసే.
ఓన్లీ హండ్రెడ్. జిమ్మిచ్చులు వర్క్ వచ్చింది, బార్డర్ వర్క్ ఇది కూడా హండ్రెడ్
జిమ్మిచ్చులో ఇది బార్డర్ వచ్చిందండి, గొట్టపతి బార్డర్ వచ్చింది. ఇది కూడా hundred.
Hundred.
Wow, super sir, చాలా బాగుంది.
ఇది కేజీ లెక్క కూడా ఇచ్చేస్తున్నా. ఇది ఇది four hundred K G, K G four hundred,
ఓకే, four hundred K G, K G four hundred అండి.
కేజీకి టెన్ వస్తాయి.
కేజీకి టెన్ వస్తాయి. వావ్, ఫోర్ హండ్రెడ్కి టెన్ అంటే సూపర్ అండి. ఫార్టీ రూపీసే పడుతుంది, ఫార్టీ రూపీసే పడుతుందండి. ఇంకా మీరు ఫాస్ట్గా తీసుకోండి, స్టాక్ మళ్ళీ దొరకలేదు అనొద్దు.
ఇవ్వండి సిక్స్ మీటర్ ఇది ఉన్నాయి.
కేవలం హండ్రెడ్ రూపీస్. ఇవేవైనా సరే హండ్రెడ్ రూపీస్. ఇదేం fabric సార్?
ఇది ఆర్గంజా ప్లెయిన్ శారీ అండి. ఇది
Organza plain sari.
Organza plain sari. ఈ ప్లెయిన్ శారీస్ అన్ని వన్ ఫిఫ్టీ లాట్లో పెట్టా. ఆర్గంజా, జార్జెట్, క్రేప్ అన్నీ ఉన్నాయి అందులో.
Okay,
One fifty sari,
one ఫిఫ్టీయా sir?
one fifty
Sari length ఎంత వస్తుంది?
ఫైవ్ ప్లస్ వస్తుంది.
ఫైవ్ ప్లస్ ఫైవ్ మీటర్స్ అనుకున్నా కూడా థర్టీ రూపీసే పడుతుందండి. ఇంకా ఫైవ్ ప్లస్ ఉంటుందంట.
కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో, ప్లెయిన్ కూడా ఉన్నాయి.
ఓకే
All one fifty one fifty లాట్లో పెట్టేసాం ఇది.
okay, wow, ఇది షైనింగ్ బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంది.
ఇదిగోండి బ్లౌజ్, శారీ, శారీ వన్ ఫిఫ్టీ లాట్లో వచ్చింది ఇది.
ఓహో, శారీ సార్ ఇది? ఓకే ఓకే, అంటే వీటికి ఏమైనా డ్యామేజెస్ అట్లా ఏమన్నా వస్తాయి?
లేదు సేమ్ లేదండి, హండ్రెడ్ పర్సెంట్ సాఫ్గా ఉన్నాయి, క్లీన్గా హండ్రెడ్ One fifty.
ఓకే, ఎంత సార్ శారీ ఎంత sir cost? One fifty.
ఇంకోటి శారీ వస్తుంది, ఇంకోటి కాటన్ మీద సమ్మర్ గురించి తెప్పించాం.
Okay
ఇది ఇది టూ ఫిఫ్టీ.
ఓకే,
విత్ బ్లౌజ్ వస్తుంది ఇది కూడాను, పళ్ళుతో వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది, బనారస్ బార్డర్ వస్తుంది,
విత్ బ్లౌజ్ వస్తుంది. వావ్, బనారస్ బార్డర్ కూడా వచ్చింది. ఓకే, చాలా బాగుందండి sari.
Digital print sari cotton మీద వస్తుంది,
ఓకే
పళ్ళు బ్లౌజ్ వస్తుంది. Two fifty sari,
okay, two fifty.
ఫ్రెష్గా ఉంటుంది కూడాను.
ఓకే, ఇది జార్జెట్ పైన క్రోచెట్ వర్క్ వస్తుందండి. నేను మీకు జూమ్లో చూపిస్తాను చూడండి.
Eighty rupees meter.
Eighty rupees metre, sequence work కూడా వస్తుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. ఇది మీరు శారీస్ కోసం తీసుకోవచ్చు, డ్రెస్సెస్ కోసం కూడా తీసుకోవచ్చు.
కలర్ డిజైన్ ఇక్కడ ఉంటాయి.
ఇక్కడ స్టాక్ అయితే ఉంది. ఎయిటీ రూపీస్ మీటరా సార్?
ఇంకోటి కాటన్ టైప్లో వస్తుంది. ఇది కూడా sixty rupees meter. Last time sixty five seventy అమ్మినా ఇప్పుడు సిక్స్టీ రూపీస్ మీటర్ ఇచ్చేస్తున్నా. ఇది
Cotton fabric,
cotton fabric, digital print,
digital print వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కనుక డ్రెస్సెస్ కోసం, చిన్నపిల్లల ఫ్రాక్స్ కోసం తీసుకోవచ్చు.
sixty rupees meter.
Sixty rupees metre. Okay,
ఇది కూడా టూ మీటర్ కట్ వస్తుంది కాటన్ తీసి. ఇది కూడా hundred rupees bit
hundred rupees metre.
bit bit two meter bit hundred rupees.
Two metre bit hundred rupees.
Pieces ఉన్నాయి చాలా ఉన్నాయి, hundred rupees.
Two metre bit hundred rupees అండి.
ఇది టాప్ ఉన్నాయి one fifty, neck work neck
okay, మీరు ఇక్కడ టాప్ చూడొచ్చు, నెక్ ఆల్రెడీ ఇట్లా చేసి వచ్చింది. ఇది హండ్రెడ్ రూపీస్ అండి.
one fifty one fifty one fifty top stitch semi stitch top one fifty.
One fifty one fifty semi stitched ఇట్లా వస్తుంది. ఇది వన్ ఫిఫ్టీ.
డిజైన్ కలర్స్ చాలా ఉన్నాయి. మళ్ళీ రీసెంట్గా వచ్చాయి, మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది మళ్ళీ.
ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అనేది వస్తూనే ఉంటుందండి. మీరు ఏ మోడల్ అనేది స్క్రీన్ షాట్ తీసి పెడితే వీళ్ళు మీకు అందులో చూపిస్తారు. ఓకే, నెక్స్ట్ దుపట్టాస్లో ఇప్పుడు ఒక ఆఫర్ పెట్టారు, ఉమెన్స్ డే స్పెషల్ అండి. ఈ చున్నీస్ హండ్రెడ్కి రెండు ఇస్తారంట. ఓహో, బార్డర్ వస్తుంది కదా, ఫ్యాబ్రిక్ నెట్టా సార్ ఇది?
నెట్ నెట్ మీద border work, full work, two and half plus madam చూడండి,
టూ అండ్ హాఫ్ ప్లస్ ఉంటుంది. ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ వస్తుందండి, నెట్ ఫ్యాబ్రిక్. ఓకే,
అన్నిటికీ బార్డర్ ఇలా వస్తాయి.
హండ్రెడ్కి టూ చున్నీస్,
హండ్రెడ్కి టూ చున్నీస్. కొంత టైం ఆఫర్ ఇది, స్టాక్ ఉన్నంత వరకు.
స్టాక్ ఉన్నంత వరకే హండ్రెడ్కి టూ చున్నీస్. ఓకే,
కలర్స్ ఉన్నాయి, టెన్ కలర్ టెన్ డిజైన్స్ వస్తాయి ఇందులో.
మల్టీ కలర్ వస్తుంది, వర్క్ మల్టీ కలర్ వస్తుందండి ఇట్లా. ఓకే, హండ్రెడ్కి టూ చున్నీస్ ఇవి.
షేడ్స్ చాలా ఉన్నాయి.
ఫార్టీ రూపీస్ మీటర్ బ్రొకెట్ అండి. బ్లౌజెస్ కోసం ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. Forty rupees.
ఇంకా ఉంది చూడండి, కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఓ, ఇక్కడ కలర్స్ డిజైన్స్ చూడొచ్చు. ఫార్టీ రూపీస్ మీటర్ తీసుకోవచ్చు.
Lehenga lehenga three plus one fifty,
Three plus one fifty,
three plus one fifty Banaras,
three plus ఉంటుంది, one fifty.
two colours
Big border అండి, బిగ్ బార్డర్ త్రీ ప్లస్ వస్తుంది ఒక piece, one fifty. Full sequence అండి, complete full all over heavy sequence వస్తుంది. దీంట్లో నేను కలర్స్ చూపిస్తానండి, స్టాక్ చాలా ఉంది. Colours seventy rupees metre.
seventy, sorry seventy rupees meter అండి, seventy rupees meter,
And light dark colours చాలా ఉన్నాయి.
seventy rupees meter. Last time eighty rupees అమ్మే కదా, ఇప్పుడు సెవెంటీ చేసేసిన,
ఓకే
ఓన్లీ సెవెంటీ చేసేసిన. లాస్ట్ టైం ఎయిటీ రూపీస్ అమ్మిన, ఎయిటీ రూపీస్ అమ్మింది, సెవెంటీ చేసేసిన, rupees.
ఓకే okay Net fabric పెద్ద పన్నా, సిక్స్టీ ఇంచ్ పన్నా అంటారు కదా, అట్లా పెద్ద పన్నా with digital print and weaving లాగా వస్తుందండి ఇట్లా.
ఇట్లా వీవింగ్ లాగా వస్తుంది అంతా కూడా. డ్రెస్సెస్కి బాగుంటుంది.
Forty rupees metre.
Western tops అట్లాంటివి డిజైన్ చేస్తారండి ఎక్కువగా.
K G two eighty.
K G two eighty, forty rupees metre.
ఇంకా కలర్ డిజైన్ అక్కడ ఉన్నాయి, అక్కడ ఒక డిజైన్ ఉంది.
ఓకే, ఇక్కడ ఇంకొక కలర్ కూడా ఉందండి.
వాటర్ ఇచ్చే ప్లాస్టిక్ కవర్ అటో. అందులో ఇందులో టెన్ డిజైన్స్ ఉన్నాయి, లోపల ఉన్నాయి, చూపిస్తా.
ఓకే, ఇంకా టెన్ డిజైన్స్ ఉన్నాయి. మీరు ఒకసారి కాల్ చేస్తే వీళ్ళు మీకు క్లియర్గా చూపిస్తారండి.
Metre forty rupees.
Okay, next net fabric పైన గ్లిట్టర్ పర్ల్ వర్క్ వచ్చిందండి. జూమ్లో చూపిస్తాను. పర్ల్ అండ్ గ్లిట్టర్ రెండు వచ్చాయి.
ఇక్కడ డార్క్ వస్తుంది చూడండి, ఇక్కడ ఇక్కడ పైన చూడండి.
సూపర్గా కనిపిస్తుంది. వావ్, చాలా బాగుందండి. వర్క్ బుటీస్ టైప్ వచ్చింది. ఇవి party wear dress, party wear dresses కి బాగుంటుంది.
Sixty rupees metre.
Sixty rupees metre.
Metre.
దీంట్లో కలర్స్
Colour six colours ఉన్నాయి.
సిక్స్ కలర్స్ ఉన్నాయి. పిస్తా green colour, pink colour and light yellow, కనకాంబరం colour.
KG లెక్క ఇచ్చేస్తా, three hundred K G.
K G three hundred, K G three hundred.
Three hundred K G.
Cotton lining కోసం మనం ఎట్లా fabrics తీసుకుంటాం కదా, తీసుకున్నప్పుడు ఈ కాటన్ లైనింగ్ కూడా తీసుకుంటాం కదా. ఇది కేజీ ఎంత sir?
K G three fifty.
K G three fifty. Metre
Metre forty rupees.
forty rupees metre. Okay, సాటినా sir ఇది? K G metre sir?
Three fifty metre fifty.
Metre fifty rupees. Satin qualities ఉంటాయండి. ఇదైతే క్వాలిటీ చాలా బాగుంది.
చాలా heavy quality.
Okay
Four four metre bits ఉంటాయి.
ఓకే,
ఫోర్ ప్లస్ బిట్ ఉంటాయి.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. లైట్ డార్క్ అన్ని షేడ్స్ ఉన్నాయి దీంట్లో.
అన్ని షేడ్స్ వస్తాయి.
లేసెస్ అండి, మనం ఇంతకు ముందు కూడా చూసాము. ఇప్పుడైతే ఆఫర్ ఉంది. కేజీ ఎంత sir?
K G four hundred, five fifty అమ్మినా last time.
Okay, K G four hundred, ఒక్కటి Hundred rupees.
Bundle hundred rupees ఇచ్చేస్తా. ఇది త్రీ హండ్రెడ్, ఇది హండ్రెడ్ బండల్.
సన్నవైతే హండ్రెడ్ అండి, ఈ పెద్దవైతే త్రీ హండ్రెడ్,
కేజీ లెక్క అయితే ఫోర్ హండ్రెడ్.
four hundred.
చాలా కలర్ డిజైన్స్ ఉన్నాయి.
Okay, plain net అండి. ప్లెయిన్ నెట్లో కూడా
బండల్ బండల్ ఫోర్ హండ్రెడ్, ఒకటే ఒక colour four hundred. Twenty four ఉంటాయి. మీటర్ ట్వంటీ పడుతుంది. ఇది ఫోర్ ట్వంటీ పడుతుంది.
మీటర్ ఎంత సార్?
మీటర్ విడిగా కాబట్టి థర్టీ రూపీస్ ఇస్తున్నాం. ఫోల్డ్ చెప్పి అయితే ట్వంటీకి ఇచ్చేస్తా.
Okay, chikankari work fabric ఏంటి సార్ ఇది?
నెట్ నెట్ మీద chikankari.
Net పైన chikankari.
ఓ metre seventy rupees, kilo four hundred.
Metre K G four hundred, metre అయితే సెవెంటీ రూపీస్ అండి. డిజైన్స్ కూడా వేర్వేరుగా డిజైన్స్ వచ్చాయి.
ఆర్గన్సా అండి. ఆర్గన్సాలో కూడా ఈసారి మనకి సమ్మర్ కనుక ఎక్కువ వైట్ లో అయితే వచ్చాయి. Cost sir?
Forty rupees.
Forty rupees.
చాలా స్టాక్ ఉన్నాయి ఇక్కడ. కలర్లో కూడా డార్క్ కలర్ కూడా ఉన్నాయి.
Okay
forty rupees metre ఆర్గంజాలో. ఇందులో నెట్ ఫిఫ్టీ నుండి ఎయిటీ వరకు చాలా ఉన్నాయి. చాలా నెట్ ఇక్కడ కూడా ఉన్నాయి ఫిఫ్టీ నుంచి ఎయిటీ ఎయిట్
ఓకే. ఇక్కడ ఉన్న వాటిలలో ఎక్కువగా fifty rupees, sixty rupees metre fabrics చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా లాట్ మాల్, ప్రతి ఒక్కటి చూపించలేం కదా.
ఇవన్నీ
Okay
fifty to eighty rupees metre వరకు చాలా ఉన్నాయి స్టాక్.
ఓకే. ఇక్కడ మీరు చూడొచ్చు, నెట్ ఫ్యాబ్రిక్ లోనే బూటీ వచ్చి, సీక్వెన్స్ వచ్చి, థ్రెడ్ వర్క్ వచ్చి, ఇవన్నీ కూడా fifty rupees, sixty rupees metre అట్లా ఉంటాయండి. Okay, rayon kurti one fifty.
One fifty. Colour design చాలా ఉన్నాయి.
ఓకే
సమ్మర్లో బాగా బాగా పోతాయి ఇప్పుడు. సమ్మర్లో full cotton basic
okay one fifty అండి.
one fifty.
ఇది బనారస్ ఫ్యాబ్రిక్ లో ఇప్పుడు అంతా కూడా మనకి గ్యాప్ బార్డర్ ట్రెండ్ అయింది కదా. మీరు బ్లౌజెస్ కోసం కావాలనుకున్నా లేదా మీ శారీకి మ్యాచింగ్ లాగా పిల్లలకి డ్రెస్సెస్ కుట్టాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇట్లా బార్డర్స్, చిన్న బార్డర్సే కాకుండా ఇవి పెద్ద బార్డర్, యాష్ కలర్ చూడండి, పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చాయి. మీరు లేదన్నా ఏదైనా శారీకి కట్ చేసి కూడా బార్డర్స్ లాగా వేసుకోవచ్చు. ఎంత సార్ కాస్ట్ ఇవి?
ఇది మొత్తం పీస్ త్రీ హండ్రెడ్ అండి. Six metre piece
Six metre piece three hundred.
three hundred.
Okay
కేజీల లెక్క అంటే త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నా.
ఓకే
ఇది చాలా ఉన్నాయి స్టాక్.
ఓకే. ఇది శారీ లాగా తీసుకోవచ్చు, లెహెంగా కూడా తీసుకోవచ్చు ఇవి. ఇది కూడా six metres three hundred.
Three hundred.
Next ఇప్పుడు సెమీ స్టిచ్డ్ టాప్స్ అండి. మనకి ఫ్రంట్ సైడ్ అంతా కూడా ఇలా వర్క్ అనేది వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ అనేది ప్లేన్ వస్తుంది.
One fifty.
ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
వన్ ఫిఫ్టీ చిన్నన్ మీద ఉంది ఇది.
వన్ ఫిఫ్టీ చినాన్ మీద ఉంది, చినాన్ ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంటుంది.
చిన్నన్ ప్రింట్, చిన్న చిన్నన్ మీద వర్క్. ఇలాగా మీకు టూ మీటర్ వస్తాయి పీస్ వస్తాయి. ప్లెయిన్ ప్లెయిన్ పీస్ వస్తాయి.
నెక్స్ట్ ఏంటంటే రంజాన్ కనుక మనము ఇలాంటివి మంచిగా సేల్ చేయొచ్చు.
ఇది ఓన్లీ నెక్ వర్క్ వస్తాయి అన్నమాట. ఇలాగా ఇలాగా అటాచ్ ఉంటుంది దీనికి.
ఓకే. ఓహో
మీకు విత్ లైనింగ్ అటాచ్ ఇది.
ఓ విత్ లైనింగ్ కూడా వచ్చింది.
విత్ లైనింగ్ అటాచ్ ఉంది ఇదిగో.
విత్ లైనింగ్ కూడా వచ్చిందండి.
విత్ లైనింగ్ వచ్చింది.
Wow, with lining కేవలం one fifty.
One fifty only only one fifty only one fifty. Four colours ఉన్నాయి ఇందులో.
Okay,
two design four colours ఉంటాయి ఇందులో.
దీంట్లో కలర్స్ అండి, రెడ్, గ్రీన్, మనం పింక్ చూసాము. అండ్ ఇది షేడెడ్ వచ్చింది. ఇదైతే చాలా బాగుందండి, షేడెడ్ లో వచ్చింది, సూపర్ కనిపిస్తుందండి.
షేడెడ్ షేడెడ్ ప్రింట్లో వస్తాయి ఇలాగా విత్ లైనింగ్
విత్ లైనింగ్ తో వస్తుంది. ఇంక ఇది రంజాన్ స్పెషల్ అనుకోవచ్చు, చాలా బాగా వచ్చిందండి. కేవలం వన్ ఫిఫ్టీ విత్ లైనింగ్ తో వచ్చింది. విత్ లైనింగ్ తో హండ్రెడ్ రూపీస్ అండి. ఇది టాప్ మెటీరియల్, ఇది స్టిచ్డ్ కాదు, వర్క్ వచ్చింది, with lining వస్తుంది, హండ్రెడ్ రూపీస్.
టాప్ ఇది with lining hundred rupees. ఫిఫ్టీ అమీనా ఇప్పుడు కొన్ని మిగిలాయి, ఒక
ఇది సెమీ స్టిచ్డ్ టాప్స్ మనం ఇంతకు ముందు వేసాము.
ఒక ఫిఫ్టీ పీస్ మిగిలాయి, హండ్రెడ్ రూపీస్ ఇచ్చేస్తున్నా.
ఇప్పుడు హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు. లాస్ట్ టైం వన్ ఫిఫ్టీ వేసామండి, కేవలం ఫిఫ్టీ మాత్రమే ఉన్నాయంటే.
ఇచ్చేస్తున్నా. fifty fifty పీసే మిగిలాయి నా దగ్గర.
ఇదంతా కూడా వర్క్ అండి, వర్క్ వచ్చింది, కేవలం హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్, కేవలం హండ్రెడ్.
ఓకే, ఇది ప్రింటెడ్ సాటిన్ అండి, డ్రెస్సెస్కి ఫ్రాక్స్కి బాగుంటుంది. ప్రింటెడ్లో సాటిన్. ఎంత sir metre?
Metre fifty rupees, కేజీలకైతే three fifty,
Metre fifty, K G అయితే three fifty.
three fifty. ఎక్కువ టూ ప్లస్ నుంచి ఫోర్ మీటర్ వరకు వస్తాయి.
ఓకే, టూ ప్లస్ నుంచి ఫోర్ మీటర్ ఉంటుందండి. ఒకసారి వీడియో కాల్ చేసుకొని చూసుకోవచ్చు. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, జస్ట్ నేను కొన్ని చూపించాము. ఓకే, లో చూసాము ఇంతసేపు. ఇప్పుడు వచ్చేసి గోడౌన్కి వచ్చాము. గోడౌన్లో కూడా మనకి స్టాక్ అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ ఇక్కడ కూడా ఏమేం కలెక్షన్ ఉంది అనేది చూద్దాము. మీరు పైన చూసినట్లయితే ఇవంతా కూడా మనకి బ్లౌజెస్. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ లో డిజైన్స్. ఎంత సార్ కాస్ట్ ఇవి?
మీటర్ ఫిఫ్టీ రూపీస్, కేజీ లెక్క అయితే ఫోర్ హండ్రెడ్ కేజీ.
ఓకే, ఇవన్నీ కూడా కాటన్ fabrics. ఒకటి లెంత్ ఓపెన్ చేసి చూద్దాం సార్. శారీ పన్నా అయితే వస్తుంది. మీరు టాప్స్ ఫ్రాక్స్ కుట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది.
Two plus cut వస్తుంది ఇలాగా,
టూ ప్లస్ కట్ వస్తుంది.
అన్నీ అలాగే వస్తాయి. నేను cut piece అనమాట. టూ నుంచి ఫోర్ మీటర్ వరకు వస్తాయి.
ఓకే,
డిజిటల్ ప్రింట్, ఇది కూడా కేజీ లెక్క ఇచ్చేస్తా.
సాటినా సార్?
Satin satin
satin పైన డిజిటల్ ప్రింట్. ఎంత సార్ కాస్ట్ ఇది?
metre fifty rupees, K G three fifty.
Okay,
ఇదిగోండి కాటన్.
కాటన్లో ఇది డిజైన్ చూడండి, బాగుంది, చాలా బాగుంది సార్. ఎంత సార్ కాస్ట్?
ఇది మీటర్ ఫిఫ్టీ రూపీస్, కేజీ లెక్క అయితే టూ మీటర్ మీటర్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా. కేజీ లెక్క అయితే four four hundred KG.
Okay,
చాలా ఉన్నాయి స్టాక్ ఇందులో, కలర్ డిజైన్ చాలా ఉన్నాయి, మోస్ట్లీ ఉన్నాయి అందులో. ఇది కూడా sixty five rupees metre.
Crush
Crush, చాలా కలర్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో, మెంబర్ ఆఫ్ కలర్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాం చూడండి.
శారీ పన్నా వస్తాయి, స్ట్రెచబుల్ ఐటమ్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ మీద ఉన్నాయి. ఇది నార్మల్ బట్ట లేదు, ఫాయిల్ ప్రింట్ ఉంది కానీ ప్యూర్ జార్జెట్ మీద ఉన్నాయి. ఫాయిల్ బ్రాండెడ్ ఉన్నాయి, బ్రాండెడ్ బట్ట వస్తాయి,
క్రష్ అనగానే అన్ని రకాల fabrics పైన వస్తుందండి క్రష్. ఇదేమో జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది, బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ప్యూర్ జార్జెట్ బ్రాండెడ్ ఐటమ్ బట్ట వస్తాయి.
ఓకే,
ఫాయిల్ పోదు. ఇది కలర్స్, ఇవన్నీ కలర్స్
కలర్స్ అండి ఇవి. కాస్ట్ సార్ ఇది?
చాలా ఉన్నాయి. Sixty five rupees metre, metre లెక్క ఉన్నాయి ఇది.
Okay, sixty five rupees metre.
Metre branded బట్ట వస్తాయి, ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. చాలా ఉన్నాయి, థౌజండ్ మీటర్ రెడీగా ఉన్నాయి దీనిలో. అందులో
ఇక్కడైతే మనం చాలా రకాలు చూడొచ్చు. ఇది కూడా దుపట్టానా జార్జెట్ ఫ్యాబ్రిక్ సార్ ఇది?
అది జార్జెట్ cut piece ఉన్నాయండి, టూ ప్లస్ వస్తాయి, కేజీల లెక్క ఉన్నాయి.
ఓకే
ఫోర్ ఫిఫ్టీ కేజీ అమ్మేసిన అయిపోయింది అది.
ఓకే,
Cotton cotton
Okay, మనము linen cotton with border వచ్చినవి చూసాం కదా, అందులో శారీస్ చూసామండి ఫస్ట్ మనం వీడియోలో.
డ్రెస్ కుట్టించవచ్చు, శారీ కుట్టించవచ్చు.
ఓకే, శారీ లెంత్ పర్ఫెక్ట్ వస్తుందా సార్?
శారీ అది six hundred, six fifty, six thirty cut pure with blouse.
with blouse వస్తుంది.
ఇది పళ్ళు, లోకి బ్లౌజ్ ఉంది, లాస్ట్లో బ్లౌజ్ ఉంది.
ఓకే, పళ్ళు.
ఫ్రెష్ చీర వస్తాయి టూ ఫిఫ్టీలో. ఇది బాక్స్లో అయితే five four fifty six sari ఉన్నాయి.
okay, అటు బ్లౌజు ఇటు పళ్ళు రెండు వచ్చాయండి.
Only two fifty. Colour design చాలా ఉన్నాయి.
ఓకే, ఇందులో కలర్స్ ఇవి అండ్ లైట్ గ్రీన్ కలర్ ఇలాంటి కలర్స్ వచ్చాయి.
ఇది చిన్న ప్రింట్ ఉన్నాయి, మీటర్ లెక్క ఇచ్చేస్తున్నా. చిన్న ప్రింట్, ఒరిజినల్ చిన్న ప్రింట్ ఉన్నాయి ఇలాగా.
ఓకే, చినాన్ ఫ్యాబ్రిక్ పైన print, metre fifty rupees.
మీ print metre fifty rupees, only fifty rupees metre. చాలా ఉన్నాయి, టెన్ థౌసండ్ మీటర్ ఉన్నాయి మా దగ్గర చిన్న మీద.
ఓకే,
బట్ట బ్రాండెడ్ వస్తాయి. Only fifty rupees metre. శారీకి యూస్ చేయొచ్చు, డ్రెస్కి యూస్ చేయొచ్చు. Pure original
chinon fabric
chinon fabric, original chinon ఉంది, ఇది కాపీ లేదు.
బాగుంది, బాగుందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, షైనింగ్ ఉందండి మంచిగా.
బట్ట బ్రాండెడ్ వస్తుంది. ఇది ఎవరైనా హెల్తీ డ్రెస్ కానీ యూజ్ దేనికి యూజ్ చేయొచ్చు. చాలామంది అడుగుతుంటారు కదా హెల్తీ డ్రెస్ కావాలని, వాళ్ళకైతే బాగా పోతాయి.
ఓకే,
శారీ కుట్టొచ్చు, బుటిక్ శారీ కుట్టొచ్చు, డ్రెస్ కుట్టించవచ్చు.
కేజీ సార్?
కేజీ లేదు, ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ metre లెక్క వచ్చింది ఇది.
ఓకే,
ట్వంటీ మీటర్ బండలు ఉంటాయి అవి. కేజీ లెక్కలు కావాలంటే కాటన్ వస్తున్నాయండి. కాటన్ చూపించాను కదా ఇప్పుడు ఇందాక అక్కడ, అవన్నీ కాటన్. వెల్వెట్ కూడా త్రీ ఫిఫ్టీ కేజీకి తాళ్ళు ఉన్నాయి.
ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్ పైన సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఎంత sir cost?
Metre hundred rupees అమ్ముతున్నాం, కేజీ లెక్క త్రీ హండ్రెడ్ ఇచ్చేస్తున్నాం. కేజీకి ఫోర్ ఫైవ్ మీటర్ వస్తాయి కాటన్ శారీస్.
ఓకే, డిజిటల్ ప్రింట్లో మనం ఇంతకుముందు చూసిన కాటన్ శారీస్ ఇవి. ఓకే, ఇవన్నీ ఇట్లా డిజైన్స్ వచ్చినాయండి.
ఎక్కువ టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి మా దగ్గర ఎక్కువ అయిపోయే శారీస్.
ఓ టూ హండ్రెడ్ అంటే ఈజీగా వన్ టూ డేస్లో అయిపోతాయండి, ఫాస్ట్గా తీసుకోండి.
ఓన్లీ ట్వంటీ రూపీస్ మీటర్ పడుతుంది ఇది.
మీటర్ ట్వంటీ రూపీస్. ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది?
అది చందేరి కాటన్
చందేరి కాటన్లో ప్లెయిన్, మీటర్ ట్వంటీ రూపీస్ అండి.
లేని Kilo three hundred.
Okay,
చాలా ఉన్నాయి, అడుగు వరకు ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
కేజీ త్రీ హండ్రెడ్. ఇంకా కలర్స్ ఉన్నాయండి చందేరి కాటన్.
ప్యూర్ చందేరి.
మనము వీడియో స్టార్టింగ్లో బ్లౌజ్ చూపించాం కదండి, blouse piece, work blouse piece.
ఇది ఈజీగా ఫైవ్ హండ్రెడ్ బ్లౌజ్ ఉంటుంది ఇది.
ఓకే
మేము హండ్రెడ్కి టూ బ్లౌజ్, హండ్రెడ్కి త్రీ బ్లౌజ్ పెడుతున్నా ఇది.
ఓకే, ఇప్పుడు ఇవి ఎంత సార్ కాస్ట్? హండ్రెడ్కి
హండ్రెడ్కి త్రీ బ్లౌజ్.
హండ్రెడ్కి త్రీ బ్లౌజెస్. మీకు లైనింగ్ వేస్తే లుక్ తెలుస్తుందండి.
ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఇది ఒకటి front neck, back neck and hands వచ్చాయి.
hands బ్లౌజ్ అలాంటి త్రీ ఇస్తాం, త్రీ సెట్ ఇస్తాం హండ్రెడ్కి.
ఇది ఒక బ్లౌజ్. ఇట్లాంటివి త్రీ ఇస్తారు, హండ్రెడ్ రూపీస్. త్రీ సెట్ ఇస్తారు, హండ్రెడ్ రూపీస్ అండి.
కిలో లెక్క అంటే త్రీ ఫిఫ్టీ కేజీ ఇచ్చేస్తున్నాం.
ఓకే, వీటిలో మనకు కలర్స్ ఉన్నాయి.
ఇది కలర్ డిజైన్ చాలా ఉన్నాయి.
ఓకే,
ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తాయి అవి.
ఇవన్నీ అవే అండి. ఇక్కడ మీరు చూ చూడొచ్చు, ఇవన్నీ కూడా అవే వస్తాయి.
అది ఇంకో టపేటా సిల్క్ మీద ఉంది హండ్రెడ్కి Two blouse.
ఇప్పటి వరకు నెట్ చూసాము. ఇది టపెటా సిల్క్. టపెటా సిల్క్ పైన కూడా మనకి ఇట్లా వస్తుంది. త్రీ నెక్స్ వచ్చాయి అండ్ త్రీ హ్యాండ్స్ లాగా ఇట్లా వచ్చింది. కాస్ట్ సార్ ఇది?
ఇది హండ్రెడ్కి టూ బ్లౌజ్ వస్తున్నాయండి.
ఓకే,
వర్క్ హెవీ వస్తాయి ఇవి.
హండ్రెడ్కి టూ ఇవి.
హండ్రెడ్కి టూ బ్లౌజ్,
ఓకే,
హండ్రెడ్కి టూ బ్లౌజ్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఫోర్ కలర్స్ ఉన్నాయి.
హండ్రెడ్కి టూ బ్లౌజ్లో, హండ్రెడ్కి త్రీ బ్లౌజ్లో కూడా five six colours ఉన్నాయి.
ఇక్కడ ఒక two colours and మెరూన్ కలరు colours ఉన్నాయండి.
ట్వంటీ హండ్రెడ్కి ఫైవ్ బ్లౌజ్ కూడా అందులో చాలా ఉన్నాయి స్టాక్ లోపల.
ఓకే,
ఈ షాప్లో ఉన్నాయి, ఆ షాప్లో ఉన్నాయి. ఇంకా కేజీ టూ హండ్రెడ్ బ్లౌజ్ ఇవి ఉన్నాయి,
మనము ఇంతకుముందు అయితే రా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన బ్లౌజ్ నెక్ వర్క్ వచ్చినవి, హ్యాండ్స్ వర్క్ వచ్చినవి చూసాం కదా. ఇవన్నీ అవే అండి. మీకు రెగ్యులర్గా తెలుసు కనుక చూపించట్లేను. సేమ్ ఇప్పుడు మీరు చూసిన ఈ దీనిలాగే front neck, back neck and hands కి వర్క్ వస్తుంది.
అట్లా వస్తాయి అవి.
ఒక పీస్ ఎంత sir cost?
Thirty rupees.
Thirty rupees ఒక బ్లౌజ్ పీస్.
ఇది హండ్రెడ్కి టూ బ్లౌజ్ అయితే వచ్చింది చూడండి. ఇది ఫుల్ వర్క్ వస్తుంది ఇలాగా.
వైలెట్
హండ్రెడ్కి టూ బ్లౌజ్.
హండ్రెడ్కి two blouse. Okay
colour design చాలా ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే
ఇది సిక్స్ మీటర్ ఇది ఇలాగ ఉన్నాయి. ఇక్కడ కేజీ లెక్క ఇచ్చేస్తున్నా three hundred K G. Six metres piece three three హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా.
okay ఓకే
ఇంకా లోపల చాలా సరుకు ఉన్నాయి కానీ ఇప్పుడు చూపించలేకపోతున్నాం. కొన్ని ఉన్నాయి, రెండు మూడు రకాలు ఉన్నాయి ఇంకా లోపల. ఇంకోటి ఇది ఆర్గంజాలో ఉన్నాయి. ఇది ఇది ఈ టైప్లో ఇది ఆర్గంజా fabrics ఇలా వస్తాయి.
దుపట్టానా సార్ ఇది?
ఇది దుప్పట్టా ఉంది, దుప్పట్టా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇందులో. సపరేట్ చేయలేదు, సపరేట్ చేస్తా.
ఓకే
ఇది వన్ ఫిఫ్టీ దుప్పట్టా ఇస్తున్నా, కేజీ లెక్క అంటే కేజీ లెక్క ఇచ్చేస్తా. ఇది three fifty K G.
okay okay
Sari damage saris కూడా నేను ఈ సై క్వాలిటీలో శారీ డ్యామేజ్ శారీస్ కూడా ఉన్నాయి. అది కూడా త్రీ హండ్రెడ్ కేజీకి ఇచ్చేస్తున్నా damage saris. Last time three fifty అమ్మినా
ఓకే
ఉన్నాయి.
ప్రింటెడ్లో టాప్ క్రేపా సార్ ఫ్యాబ్రిక్?
ఫాయిల్ ప్రింట్ లేదు, ఇది rayon, rayon only one fifty
రేయానా. Okay, one fifty.
చూపించిన అక్కడైతే. ఇక్కడ ఇంకా చాలా స్టాక్ ఉన్నాయి మా దగ్గర,
ఇదంతా కూడా ఇంకా స్టాకు అన్నీ చూపించలేమండి, వీడియో లెంత్ అయిపోతుంది.
చాలా ఉన్నాయి ఐటమ్స్. అడుగు వరకు ఉన్నాయి లోపల వరకు.
చాలా రకాల వెరైటీస్ ఉంటాయి.
ప్లేన్ ఆర్గంజా ఉంది, only twenty rupees metre
Okay, plain organza twenty rupees metre.
metre organza. కేజీలకైతే three hundred KG ఇచ్చేస్తున్నా organza plain.
Okay
ఇది కూడా అంతే, విడిగా అమ్మడం కష్టం, కానీ కేజీలకి తీసుకుంటే ట్వంటీ రూపీస్ పడతాయి, అది చెప్పడం అనమాట మ్యాక్సిమం.
ఓకే ఓకే
ఇది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ ఇచ్చేస్తున్నాయి అన్ని బ్లౌజులు. ఇవి చాలా ఉన్నాయి.
blouses ఇవేవైనా టూ హండ్రెడ్ కేజీ.
ఇది ఫిఫ్టీ పర్సెంట్ అమ్మేసిన ఇంకా ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయి మా దగ్గర బ్లౌజెస్లో.
ఓకే. Okay.